జగతీవల్లభ ఏను అత్యగణిత ధర్మస్వరూపుడని జనములు తన్ పొగడగ జగదారాధ్యుండగు కణ్వ మహామునీంద్రునాత్మజననినన్. ఇది ముని కన్యయేని మరి ఏలుకో ఈ లలితాంగియందు నా హృదయము తద్దయుందవిలే ఇప్పలుకింకను నమ్మనేరనయ్యద విజితేంద్రియుండనగ ఇమ్ముని బాయక విందునంచు దానిది కలరూపెరుంగ అవనీపతి ఉత్సుకుడయ్యే ఆత్మలో. ఇట్లు దుష్యంతుండు ఆ శకుంతల జన్మం బెరుంగవేడి వెండియు దానికిట్లనియే. ఉత్తమాశ్రమనిష్ఠితుడు ఊర్ధ్వరేతుడైన కణ్వ మహాముని అనఘచరితుడు అట్టి మునిగెట్లు కూతురవైతి దీని నాకు నెరుగంగ చెప్పుము నలిన నేత్ర అని అడిగిన ఆ రాజునకు శకుంతల ఇట్లనియే. ఇక్కమలాక్షి శకుంతల ఎక్కడియది దీని జన్మమెవ్విధమని తమ్మొక్క మునినాథుడడిగిన ఈ కాశ్యపులు అర్ధి చెప్పిరి ఏను వినంగన్. నా జన్మ ప్రకారంబు మా అయ్య అమ్మునికిం చెప్పిన విధంబు చెప్పెద, చిత్తగించి వినుము అని ఆ దుష్యంతునకు శకుంతల ఇట్లనియే. అనఘుడు రాజర్షి అయి తపశ్శక్తిమై బ్రహ్మర్షి భావంబు బడసియున్న సన్మునీశ్వరుడు విశ్వామిత్రుడు అతి ఘోర తపము చేయుచునున్న తత్తపమునకెంతయు వెరచి దేవేశ్వరుడు అప్సరోగణములలో అగ్రగణ్యయైన దాని మేనకయను ధవళాక్షి పిలిచి విశ్వామిత్రుపాలికిదని తదీయ ఘోర తపము చెరిచి కోమలి నాదైన దేవరాజ్య మహిమ తివిరి నీవు కావుమనినా అదియు కడు భయం పడి అమరేశ్వరునకు మ్రొక్కి ఇట్టులనియే. ఏ వనజభవ ప్రభావుడగువాని వశిష్ఠునపత్య శోకమన్వననిధిలోన ముంచిన అవారిత సత్వుడు నిన్ను దొట్టి ఈ అనిమిషులెల్ల వానికి భయం పడుచుండుదురు. అట్టి ఉగ్రకోపను కడకు ఇప్పుడేగుమని పాడియే ఇప్పని నన్ను బంపగా. అమ్ముని అల్గి చూచుడును ఆ క్షణమాత్రణ గోత్రధారుణి ద్రమ్ములు వ్రయ్యు అయ్యునుముదక్కగా అంబుధులింకు మూడు లోకమ్ములు తిర్దిరంతిరుగు గాడ్పు చెలింపగనోడును ఉగ్రతన్ బమ్మిన ఎట్టి కోపపరుపాలికి భామలు ఓవనోడరే. అయినను నా నేర్చు విధంబున అమ్మునివరు చిత్తంబు మెత్తన చిత్తజాయత్తంబగునట్లుగా చేసెదా అని వాసవు వీడ్కొని మేనక తనకు మంద మలయానిలంబు తోడుగాదనుదించి హిమవత్ పర్వత ప్రదేశంబునం తపంబు చేయుచున్న విశ్వామిత్రు తపోవనంబు సొత్తించే అంత తల్లని దక్షిణ మారుతమల్లన వీతెంచె తగిలి ఆ లలనాథమ్మిల్ల కుసుమాంగరాగ సముల్లసన సుగంధియగుచు మునివరు మీదన్ అనిమిష కాంతయున్ నవలతాంత విభూషణ లీల అల్లనల్లన వనకేళిలాలస విలాసగతిన్ సనుదించి ముందటంగనియే మునీశ్వర ప్రవరు కౌశికు కౌశిక చిత్త భీతి సంజనన మహాతపశ్చరణ సంయత చిత్తు నిరస్త చిత్తజున్. అంబుజలోచనగని వినయంబున అమ్మునికి మృక్కి అనురాగముతోడన్ పుష్పాపచయ వ్యాజంబున విహరించుచుండె సఖులును తాను. అలసతయొప్పగా తరుణి అమ్ముని వల్లభు మ్రోలనున్న ఆమిళిత సుగంధ బంధుర సమీర వశంబున తూలి బాల పైవలు ఎడలన్ బయల్పడియే వల్ద కుచంబులు కక్షయుగ్మమున్ లలిత కృశోదరంబు తరళ త్రివళీయుత రోమరాజియున్. అందు తన దృష్టి నాటుడు కందర్ప నిశాత సాయకంబులు పెలుతండెందముగాడిన ధృతిసెడి కంది మునీంద్రుండు దాని గవయన్ దివిరన్. మేనకయు విశ్వామిత్రునిష్టంబునకున్ తగిన కామోపభోగంబులన్ పెద్ద కాలంబు రమియించిన ఆ ఇద్దరకు ఈ కన్యక పుట్టిన దీని మాలినియను ఒక్క ఏటి పులిన తలంబునన్ పెట్టి మేనక దేవలోకంబునకుంజనియే. విశ్వామిత్రుండును తపోవనంబునకుంజనియే. అంతన ముని ప్రభావంబున చెలగి లేవనేడ్చు చిరుతు కదాని క్రవ్యాద ఘోర మృగములశన బుద్ధి పట్టకుండ చెట్టు పలగప్పి రక్షించుకుని శకుంతతతులు కూడియుండే. అంతనేము శిష్యగణంబులతోడ సమిత్ కుసుమ ఫలాహరణార్థంబు అక్కడ కొంజని అమ్మాలిని పులినతలంబున శకుంత రక్షితయై ఉన్న కూతుని అత్యంత కాంతిమతిని అవనీతలంబునకు అవతరించిన తరుణ శశిరేఖయుంబోనిదాని ఎత్తుకొని వచ్చి శకుంత రక్షితయగుటం చేసి శకుంతలయను నామంబిడి కరంబు గారవంబునన్ పెనిచితిమి. తనర జనకుండు అన్న ప్రదాతయును భయత్రాతయును అనగా ఇంతులకు మువ్వురు ఒగిన గురువులు వీరలు అనగా ఉపనేత మరియు నిరంతర అధ్యాపకుండుననగా పురుషునకు ఈ ఏవురు అనయంబును గురువులు. అనన్బరగిన శాస్త్రార్థంబున ఏము దీనికి భయత్రాతలమగుటం చేసి గురులము ఇదియును మాచే అభివర్ధితయగుటం చేసి మాకు హృదయానందిని అయిన కూతురు అని కణ్వ మహామునులు మునికిం చెప్పిన విధంబు అంతయు సవిస్తరంబుగా శకుంతల చెప్పిన విని దుష్యంతుండు ఆత్మగతంబున.